AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ నందు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకునే కమిటీ సభ్యులు అనుమతులు తీసుకొని శాంతి భద్రతల నిర్వహణకు ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఎస్ఐ మహమ్మద్ రఫీ తెలిపారు. వినాయక చవితి సందర్భంగా విగ్రహాల ఏర్పాటు చేసుకునే గ్రామస్తులతో పాటు పలువురు నాయకులను, అధికారులను స్థానిక పోలీస్ స్టేషన్లో పండుగకు ముందే పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ .net అనే వెబ్సైట్ని ప్రారంభించిందని తెలిపారు. మండపాల నిర్వాహకులు ఈ వెబ్సైట్ ద్వారా సింగిల్ విండో విధానంలో ఆన్లైన్లో అనుమతులు పొందాలని తెలిపారు. అనుమతులు పొందడానికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని, ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న తర్వాత సంబంధిత పోలీస్ అధికారి మండప స్థలాన్ని తనిఖీ చేసి నిబంధనల ప్రకారం ఉంటే QR కోడ్తో కూడిన నిరభ్యంతర పత్రాన్ని జారీ చేస్తారని తెలిపారు. ఈ ఉత్సవాలను గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలని అన్నారు. గణేష్ ఉత్సవాలలో డీజేలు, డ్యాన్స్ ప్రోగ్రాములు లేకుండా చూసుకోవాలని వినాయక విగ్రహాల కమిటీ సమావేశంలో ఎస్ఐ మహమ్మద్ రఫీ తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Chandrasekharaiah, VRO Sanjeev Reddy, ASI Bhupal Reddy, ASI Balanna, police సిబ్బంది, నాయకులు ఎల్వి రంగనాయకులు, పోలా గురుమూర్తి, అల్లాడి శేఖర్, బండారు బాలరాజు, లైన్మెన్ దస్తగిరి, నరసింహయ్య, దస్తగిరి, వినాయక విగ్రహాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు విచ్చేసినటువంటి రుద్రవరం మండల గ్రామ మండలం పెద్దలకు అందరికీ, తర్వాత మన డిప్యూటీ తహసీల్దార్ గారికి, లైన్మెన్ గారికి, విఆర్ఓ సార్ గారికి, అందరికీ ప్రజలకందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనము ప్రతి వినాయక చవితికి కూడా ఈ పీస్ కమిటీను ఏర్పాటు చేసుకొని అందరి ప్రజలతో ఈ కమిటీకి సంబంధించి పండుగకు సంబంధించినటువంటి నియమాలు, విషయాలు మీ అందరికీ ప్రతి సంవత్సరం చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మనం కూడా మన రుద్రవరం మండలం పరిధిలో గ్రామాలలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ఉత్సవాలను జరుపుకుంటాము కాబట్టి సమస్యలు లేకుండా ప్రశాంతంగా తగిన నియమాలు, సూచనలు పాటించి ఉత్సవాలను పూర్తిగా సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని ముందుగానే గ్రామ పెద్దలతో అందరితో ఈరోజు ఈ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకు ఈసారి కొత్తగా గవర్నమెంట్ తరపు నుంచి మనకు ఒకటి గణేష్ ఉత్సవ్ అని ఒకటి పోర్టల్ ఇచ్చారు మనకు. మీరు ఆన్లైన్లోనే ఎటువంటి రుసుము చెల్లించకుండా ఆన్లైన్లోనే ఈ పర్మిషన్స్ కొరకు అప్లై చేయొచ్చు. ఆన్లైన్లోనే ప్రతిదీ మీ అప్లికెంట్ నేము, డీటెయిల్స్, 5 మంది కమిటీ మెంబర్స్, ఎక్కడ మీరు ఏ ప్లేస్లో ఇన్స్టాల్ చేస్తారు, ఏ ప్లేస్లో ఇమ్మర్షన్ చేస్తారు, ఊరేగింపు చేస్తారు, ఏ ప్లేస్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, తర్వాత డేటు, టైము, ముగింపు రోజు కూడా పూర్తి వివరాలతో సహా ఆన్లైన్లో ప్రతి ఒక్క కాలం ఉంటుంది. అన్ని కాలమ్స్ పూర్తి చేసి మీరు సబ్మిట్ చేస్తే అన్నీ మా యొక్క రుద్రవరం పోలీస్ స్టేషన్ లాగిన్లో వస్తాయి. వచ్చిన తర్వాత మీరు కూడా వచ్చి కమిటీ సభ్యులందరూ వచ్చి మాకు ఫామ్ ఫిలప్ చేసి మాకు ఇచ్చేస్తే మేము నోట్ చేసుకొని తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం జరిగే ఆనవాయితీ. కాకపోతే ఈసారి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మీకు వెసులుబాటు కల్పించారు. ఇంకో విషయం ఏంటంటే మీరు అప్లై చేసుకోవడానికి, చలానాస్ కట్టుకోవడానికి ఎటువంటి రుసుము, ఫీజు వసూలు చేయట్లేదు. వినాయక చవితి ఉత్సవాలు జరపడానికి పర్మిషన్లకు ఎటువంటి ఫైన్లు, రుసుములు, ఖర్చు అవసరం లేదు. మీరు స్వచ్ఛందంగానే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని వచ్చిన తర్వాత మాకు కాపీ ఇచ్చేస్తే స్టేషన్లో మేము మెయింటైన్ చేసుకుంటాము. ప్రతి ఒక్క డేటా మన దగ్గర ఉంటుంది. ఇది మతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా మనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో 2 లేదా 3, పెద్ద గ్రామాలు అయితే 3-4 విగ్రహాలు, చిన్న గ్రామాలు అయితే ఒక విగ్రహం ఉంటుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా చేసుకుంటేనే మనకు ప్రశాంతంగా జరుగుతాయి. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉండకూడదని చెప్పేసి అన్ని మతాల వారిని పిలిపించి ఈరోజు గ్రామ పెద్దలు ఉంటారు, మీరందరూ తగిన వారికి సూచనలు చెప్తారని చెప్పేసి ఈ మీటింగ్ నిర్వహిస్తున్నాము. Hello hello.